Welcome to three T V news. Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ప్రారంభించిన చైర్మన్ మనాలి ఠాకూర్. పాలకుర్తి మండలంలోని పన్నెండు గ్రామాల్లో మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు వారి సతీమణి మనాలి ఠాకూర్ గారి చేతుల మీదుగా విజయవంతంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది. అలాగే గ్రామస్తులతో మమేకమై వారి సమస్యలు తెలుసుకున్న మనాలి ఠాకూర్ మీరు గెలిపించుకున్న మీ అన్న మీ వెంటనే ఉంటాడని తెలిపారు. మహిళలు కుట్టు మిషన్ శిక్షణ తరగతిలో చేరి అందరూ మహిళలు ఉపాధి కలిగి ఉండాలని మీ అన్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారని వారి సతీమణి మనాలి ఠాకూర్ చెప్పడం జరిగింది. అనంతరం మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు మరియు భారీ ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
లైట్ అసలు రేస్ పడకూడదు కంటికి, గుడ్డుకి లైట్ అనేది టీవీ కూడా చూసినప్పుడు వేసుకో, చూస్తే వేసుకో, సరేనా? బాగున్నారా? ఏంది దగ్గరికి వస్తలేరు? బాగున్నావా అమ్మా? ఎట్లున్నారా? బాగున్నారా? God bless you, happy birthday, God bless you. వచ్చింది అదే నాన్న, పట్టుకోండి అందరు నా చెయ్యి.
పట్టుకో అయితే గిట్రా ఇద్దరు గిట్టు.
మీరు మొన్న మీరు అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నారా? రాజన్న దేని గురించి మాట్లాడిండు? శాలరీలు ఇవన్నీ మాట్లాడిండు కదా. తప్పకుండా రేవంత్ అన్న మనకి న్యాయం చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచి జరుగుతుంది.
నువ్వు పోరా అత్త అటుపక్క పో. అటు ముందు అటు అటుపక్క పోరా.
అది పెట్టండి, అందరు పట్టుకోండి నన్ను అందరూ. మా సీనన్న ఆధ్వర్యంలో ఇక్కడ నా అక్క చెల్లెలు రాజ్ ఠాకూర్ అన్న కుటుంబం, ఇదంతా మా కుటుంబం. ఈరోజు ఆయన మా అక్క చెల్లెళ్ళకి ఏదన్నా ఇమ్మీడియట్గా ఉపాధి కలిగించాలి, ఏదో ఒక విధంగా నువ్వు చెయ్యాలి అని నాకు చెప్పడం జరిగింది.
ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సేవా సమితి ఆధ్వర్యంలో, ఇది గవర్నమెంట్ది కాదు, మా సొంతంగా మేమే కొని మక్కాన్ సింగ్ అన్నని అన్నీ కొనిపించి మీ అందరికీ కూడా ఇక్కడ మేము టీచర్ని పెట్టి ఆ టీచర్కి కూడా జీతాలు మేమే ఇచ్చి ఇక్కడ మీ అందరికీ నేర్చుకున్నాక సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని మీరందరూ ఈరోజు ఎట్లయితే వెళ్తున్నారో పనులకి, ఆ పనులు అయిపోయినాక మీకు ఈ పది రోజులు ఉంటుందేమో పని. తర్వాత నేను అందరికి చేతులు జోడించి కోరుకుంటున్నా, మీ అందరు కూడా ఇక్కడ వచ్చి ఈ కేంద్రంలో మంచిగా నేర్చుకొని కుట్టు నేర్చుకొని ప్రతి ఒక్కరు ఆ సర్టిఫికేషన్ పెట్టుకుంటే ప్రతిరోజు కూడా అన్న పెద్ద సీఎం గారితో మాట్లాడి మనకి ఈ కుట్టు సంబంధించిన స్కూల్ డ్రెస్సులు కానీ, లేకపోతే ఇంకా వేరే పెద్ద కుట్టువి ఇప్పుడు కుర్తాలు కుట్టడం ఇవన్నీ వేరే పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళందరితో మనం మాట్లాడి మీకు జాబ్ వర్క్ లాగా చేయాలని మా కోరిక.